అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part 29. Next day morning మెలకువ వచ్చిన శ్రీజ కళ్ళు తెరిచి చూసేసరికి, వామ్మో నేనేంటి ఎక్కడికి వచ్చాను, అంత కొత్తగా కనిపిస్తుంది, ఇది వేరే లోకమా బాబోయ్ అంటూ కళ్ళు నలుపుకుంటూ మరి చుట్టూ చూసింది అయోమయంగా. ఇక బెడ్ మీద నుండి టక్కున లేచి భయం భయంగా డోర్ ఎక్కడ ఉంది అని డోర్ వైపు వస్తుంటే డోర్కి అడ్డంగా వచ్చాడు. క్షణంలో ఎదురుగా ఉన్న శ్రీని చూసి ఉలిక్కిపడింది శ్రీజ. నువ్వేంటి ఇక్కడున్నావు, నేనేంటి ఎక్కడికి వచ్చాను అని అయోమయంగా అడుగుతుంటే, ఇది మన ఇల్లు బేబీ, ఇది నా రూమ్, నోనో మన రూమ్, ఎలా ఉంది అని కళ్ళెగరేశాడు. నేను మా ఇంట్లో పడుకుంటే మీ ఇంట్లోకి ఎలా వచ్చాను అనింది కంగారుగా. నువ్వు రాత్రి మధ్యలో మెసేజ్ చేసి నిద్రపోయావు, నాకేమో నిన్ను చూడాలి అనిపించి నిద్ర పట్టలేదు, ఇక మీ ఇంటికి వచ్చాను, నువ్వు బాగా గుర్రు పెట్టి నిద్రపోతున్నావు, ఇక ఎలాగో నెక్స్ట్ డే నువ్వు మా ఇంటికే వస్తావు కదా అని నైట్ నిన్ను ఎత్తుకొచ్చేశాను అంటుంటే కోపంగా చూస్తూ ఉంది శ్రీజ. అసలేం చేస్తున్నావు శ్రీ అంటుంటే నేనేం చేశానే అన్నాడు కొంటెగా. ఇప్పుడు కాదు నైట్ అనింది శ్రీజ. శ్రీ సిగ్గుపడి ఏదైనా చేద్దామనుకున్నా కానీ నిద్రలేస్తే అరుస్తావేమో అని చూస్తూ ఉండిపోయాను, ఇంకేం చేయలేదు బేబీ అన్నాడు నీరసంగా. ఛీ సిగ్గులేదు. అది కాదు, నన్నెందుకు ఎత్తుకొచ్చావు? ఎందుకంటే నిన్ను చూడకుండా ఉండలేక ఎత్తుకొచ్చేశాను బేబీ. మరి రోజులా ఉంటున్నావు, ఎలా పడుకుంటున్నావు? అలాగే పడుకోవాల్సింది. రోజు అంటే మార్నింగ్ అరుస్తావు కాబట్టి ఏమనిపించలేదు, బట్ నువ్వు వస్తావని తెలిసాక మనసాగక వచ్చేశాను అంటుంటే అబ్బా అంటూ తల పట్టుకుంది. ఏమైంది, హెడేక్గా ఉందా? అది కాదు, మీ వాళ్ళకి చెప్పకుండా దొంగోడిలాగా ఎత్తుకొస్తే ఏమనుకోవాలి? అసలేం ఆలోచిస్తున్నావు శ్రీ? నన్ను మీ ఇంట్లో ఇలా చూసి ఏమనుకుంటారు? నాకు భయంగా ఉంది, ఇప్పుడు నేను బయటికి ఎలా రావాలి? ఎందుకు ఇలా నన్ను ఇరికిస్తున్నావు బాబు అంటుంటే నువ్వేం టెన్షన్ పడకు పాప, అంతా నేను చూసుకుంటానుగా. మై హూనా, చేసిందంతా చేసి మై హూనా అంట పో అని బెడ్ మీద కూర్చుంది. ఇలా కూర్చోగానే అలా మెత్తగా లోపలికి వెళ్తుంటే ఈ బెడ్ ఏంటి ఇంత స్మూత్గా ఉంది అని నొక్కి చూస్తూ ఉంది శ్రీజ. ఆమె అలా ఎగ్జైట్ అవుతుంటే నవ్వుతూ చూస్తూ ఉండిపోయాడు శ్రీ. ఏమైంది, కోపం పోయిందా అంటూ ఆమె థై మీద చేతులు ఆంచి కూర్చున్నాడు. నువ్వు ముందు కింద నుండి లేగు, పైన కూర్చో అంటుంటే నవ్వి సరే అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. నిజంగా నాకు చాలా భయంగా ఉంది శ్రీ అంటుంటే ఆమె చెయ్యి తీసుకొని ముద్దు పెడుతూ, నీకు నేనున్నాను, నిన్ను ఎవరు ఏమనరు, ఓకే don't worry, ఇక ఫ్రెష్ అవ్వు, ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేయిస్తా అంటుంటే టెన్షన్గా అతన్ని చూసింది శ్రీజ.
అలా టెన్షన్ పడకుమా, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటుంటే ఇక వెళ్ళింది శ్రీజ. ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద ఉన్న డ్రెస్ చూసి ఆశ్చర్యపోతుంటే టవల్లో ఉన్న శ్రీజని చూసి ఒక కన్ను మూసి ఇంకో కన్ను తెరిచి దొంగ చూపులు చూస్తున్నాడు శ్రీ. ఇక ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్లు అనిపించి పరుగున అక్క నుండి వెళ్తుండగా ఫ్లోర్ మీద వాటర్ పడి జర్రున జారగానే అమ్మా అని అరిచింది. కింద పడలేదేంటి అని కళ్ళు తెరిచి చిన్నగా చూడగానే ఎదురుగా ఉన్న రూపానికి కళ్ళు సిగ్గుతో వాలిపోతుంటే మెల్లగా అతడి చేతి నుండి విడిపించుకొని పక్కకు జరుగుతుండగా ఆమె నడుం పట్టి ఫోర్సుగా మీదకి లాక్కున్నాడు శ్రీ. బెదురు చూపులు చూస్తూ ఉంది శ్రీజ. ఆమె టవల్ నుండి సగం కనిపిస్తున్న అందాలని చూసి చిన్నగా కన్ను కొట్టాడు. అతనలా ఐవింగ్ చేయగానే చిర్రున చూసి ఆమె ఎద భాగాన్ని చేతితో కప్పుకొని అక్కడి నుండి వెళ్తుంటే శ్రీ టవల్ ఎడ్జ్ పట్టుకొని ఎక్కడికి పోతున్నావు బేబీ అన్నాడు. ఓయ్ వదులు, ఒక కిస్సిచ్చిపోవే. నీకు సిగ్గులేదు శ్రీ, నేను అందుకే మీ ఇంటికి రాను అని చెప్పా. దూరంగా ఉంటేనే తమరిని తట్టుకోవడం కష్టం, ఇలా దగ్గరగా వస్తే ఇంకేం చేస్తావో అని భయంగా ఉంది అంటుంటే వెనక నుండి హత్తుకుంటే ఇలాగే భయపడు, నీ భయం తగ్గట్లుగానే నా బిహేవియర్ ఉంటుంది, అలవాటు చేసుకో బేబీ. నేను నీకు దూరంగా మాత్రం అస్సలుండను. ఇలా నీకు టెన్షన్ పెట్టేసి నీతో తిట్లు తినడం అంటే చాలా ఇష్టం. అంటే నేను వద్దన్నా కానీ నన్ను ముట్టుకుంటావా? మరేం చేయమంటావు? తమరి అందం అలాంటిది, నన్ను నీ వశం చేస్తుంది అంటుంటే చాలే, ఈ పొగడ్తలకేం తక్కువ లేదు, వదులు, ఇక నేను డ్రెస్ వేసుకుంటాను. అబ్బా కాసేపు ఇలాగే ఉండవే, బావుంది అంటూ టవల్ లోపలికి వెళ్తున్న చేతులు ఆమెకు ఏదోలా అవుతుంటే తేరుకొని అతడి చేతి మీద ఒక్కటేసింది శ్రీజ. అబ్బా కొడతావేంటే, లేకపోతే ఏం చేస్తున్నావు? ముట్టుకోవద్దు అని చెప్పా కదా, ఎందుకు ముట్టుకుంటున్నావు అంటూ అరిచి అతడి చేతిలో విడిపించుకొని అక్కడి నుండి తన అటాచ్డ్ రూమ్లోకి వెళ్ళింది శ్రీజ. ఇక వెళ్ళిన తననే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు శ్రీ. ఓయ్ నా డ్రెస్ ఇవ్వు అనింది. ఇవ్వను, ముద్దివ్వు ఇస్తా అంటుంటే ఇది అన్యాయం శ్రీ, బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నువ్వు ఎలాగైనా అనుకో, నాకు మాత్రం ముద్దివ్వంది నీ డ్రెస్ ఇచ్చే ప్రసక్తి లేదు అంటుంటే ఇలా మీ ఇంటికి ఎత్తుకొచ్చి నన్ను బ్లాక్మెయిల్ చేయడం చాలా అన్యాయం. సరే ఇవ్వకు, నేను అలుగుతాను. సరే అలుగు అంటూ చిన్నగా అడుగులు ఆమె రూమ్ వైపు పడుతున్నాయి. ఇక డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళి అలాగే గోడకి ఆనుకుని నిలబడ్డ శ్రీజని చూసి కొంటెగా నవ్వుతూ ఆమెకు ఇరువైపులా చేతులు ఆంచి దగ్గరగా వస్తుంటే నువ్వెందుకొచ్చావు అంటూ అరుస్తుంటే ఆమె నోటిపై చేతి పెట్టాడు అరవకుండా. ఇక అతడి పెదవులు ఆమె పెదవులపై ఉంచి అందుకోవాలని చూస్తున్న శ్రీజ టెన్షన్తో చూస్తూ ఉంది. ఆమె గుండె సడి అతడికి వినబడుతుంది. ఆమె భుజంపై చేతులు వేసి రిలాక్స్ అన్నాడు. ఆమె శ్వాస అతడికి తగులుతుంది. టెన్షన్తో ఆమె నుదుటిపై చిరుచెమటలు పట్టాయి. ఇక ఆమె పెదవులు భయంతో వణుకుతున్నాయి. ముద్దు పెడదామని ఇంకా దగ్గరికి రాగానే కన్నా అన్న పిలుపు వినబడగానే టెన్షన్తో కళ్ళు మూసుకొని ఉన్న శ్రీజ ఆమె పిలుపుకి అతడి చెస్ట్ మీద చేతులు పెట్టి దూరం నెట్టింది. శ్రీ దూరం జరిగి హా మామ్ అన్నాడు. బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందకి రా నాన్న. ఓకే మామ్ కమింగ్ అన్నాడు. ఇక దూరం జరిగిన శ్రీని చూసి కాస్త ఊపిరి పీల్చుకుంది. బా మంచి ఛాన్స్ మిస్ చేసింది. అదిగో మీ అత్త పిలుస్తుంది పదా వెళ్దాం అంటుంటే నా డ్రెస్ ఇవ్వు ఇలాగే వచ్చేనా అనింది. వద్దులే, నీ అందాలని నేను మాత్రమే చూడాలి, అందరికీ చూపిస్తే ఎలా? హలో బాబు, అందరికీ ఎవరు చూపిస్తా అన్నారు, ఎక్కువ చేయకు. సరే కానీ భయంగా ఉంది శ్రీ అనింది ముద్దుగా. అరే భయం దేనికి, చెప్పానుగా ఏం కాదు అని. ఆమె పెదవులు ఊరిస్తుంటే కష్టంగా అదుపు చేసుకుంటూ చిన్నగా పెదవులపై ముద్దు పెట్టి డ్రెస్ తీసి ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు శ్రీ. అబ్బా ముద్దు పెట్టకుండా మాత్రం ఉండడు కదా ఇడియట్ అని ముద్దుగా తిట్టుకొని డ్రెస్ వేర్ చేసి బయటకు వస్తుంది శ్రీజ. ఆమెను అలా చూడగానే స్టన్ అయ్యాడు శ్రీ. ఓయ్ ఏమైంది అలా చూస్తున్నావు అనింది. You are looking so beautiful అంటుంటే సర్లే వెళ్దాం పదా అనింది. వెయిట్ వెయిట్ అంటూ ఆమె జుట్టుని చిన్నగా కర్లీగా తిప్పి చున్నీ ఒక భుజం మీద వేసి ఇంకోవైపు ఆమె చేతిపై వేశాడు. వితౌట్ మేకప్తో ఉన్న శ్రీజని చూసి అందం అంటే నీదే, అందరూ ఎంతో డబ్బులు వేస్ట్ చేసి ఫేస్లకి క్రీమ్స్ రాస్తూ ఉంటారు, బట్ నీది న్యాచురల్ బ్యూటీ అంటుంటే నవ్వి సరే పదా అనింది. ఓకే అంటూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టి ఆమెను తీసుకుని కిందకి వచ్చాడు శ్రీ. ఇక ఇద్దరు అలా వస్తుంటే హాల్లో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. శ్రీజ చెయ్యి పట్టుకొని కిందకి వచ్చి డాడ్ తను శ్రీజ, లవ్ చేస్తున్నా అని చెప్పా కదా తననే అంటూ చెప్పగానే ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయారు. ఏమైంది మీకు మామ్? తను శ్రీజ, నీ కాబోయే కోడలు. అదేంటి శ్రీ, తెల్లారేసరికి ఈ అమ్మాయి నీ రూమ్లోకి ఎలా వచ్చింది అంటుంటే ఏం మాట్లాడలేదు శ్రీ. చెప్పు, నేను మార్నింగ్ తీసుకురమ్మని చెప్పాగా, ఆమెను ఎప్పుడు తీసుకొచ్చావు? మా ఇష్టంతో పని లేదా శ్రీ, నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు, ఎందుకు ఇలాంటి పనులు చేసి నాకు బీపీ పెంచుతున్నావు అంటూ అరుస్తుంటే డాడ్ అన్నాడు గట్టిగా. నేను చెప్పేది వినండి, తనని నైట్ వాళ్ళ అమ్మ శ్రీజకి మత్తిచ్చి కిడ్నాప్ చేసి 40 ఏళ్ల వయసున్న వాడితో పెళ్లి చేయిస్తుంటే వెళ్ళి వాడికి 4 తగిలించి తనని తీసుకొచ్చాను అంటుంటే అక్కడున్న వాళ్ళేమో కానీ శ్రీజ మాత్రం షాక్ తగిలినట్లు చూస్తూ ఉంది. తనని అపార్థం చేసుకున్నాను అంటూ అందరూ ఉండగానే శ్రీని హత్తుకొని సారీ శ్రీ, రియల్లీ సారీ అంటూ అతడి చెంప మీద చేయి పెట్టి నిమురుతూ ఉంటుంది. శ్రీజ చుట్టూ చూస్తున్న వాళ్ళంతా కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లా చూస్తూ ఉండిపోయారు. శ్రీ అని గట్టిగా అరిచాడు వ్యాసన్ గారు. వాళ్ళ లోకం నుండి బయటకు వచ్చి చూశారు ఇద్దరు. కొంచెం కూడా మేనర్స్ లేవా, ఏంటా పిచ్చి పనులు అని అరవగానే శ్రీని వదిలి దూరం జరిగింది శ్రీజ.
పెళ్ళయ్యే వరకు ఒకరినొకరు టచ్ చేస్తే అస్సలు ఊరుకోను. ఆమె ఇంట్లో ఉండాలంటే మా మనసులు గెలుచుకోవాలి. ఆమెకి సపరేట్ రూమ్ ఉంటుంది, అందులోనే ఉండాలి. అందరి అవసరాలు చూసుకోవాలి. ఎవరికి ఏం కావాలో కుక్ చేసి పెట్టాలి. ఇప్పటి నుండి మేడ్స్ ఒక్క పని కూడా చేయరు, మొత్తం ఆమెనే చేయాలి. ఈ పనుల్లో 1% లోపం అనిపించినా ఆమె ఈ ఇంటికి పనికిరాదు అని ఒప్పుకొని తనంతలో తాను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. నువ్వు కూడా ఆ అమ్మాయిని మర్చిపోవాలి. అలా అయితేనే నేను ఈ అమ్మాయిని ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటాను అంటుంటే డాడ్ అని గట్టిగా అరిచాడు శ్రీ. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? తను పని మనిషి అనుకుంటున్నారా? ఇంట్లో పనులు చేయడానికి తను నా మనిషి, ఏ ఒక్క పని చేయదు. నేను ఈ ఇంటి వారసుడిని, తను నాకు కాబోయే భార్య. పని మనిషిలాగా చూస్తాను అంటే అస్సలు ఊరుకోను అంటుంటే పనులు చేస్తే పని మనిషి అయిపోరు శ్రీ. మా మనసులు గెలుచుకోవాలి అంటే తను చేసి తీరాలి. అలాగని ఇంట్లో పనులు చేయమంటారా? మీ మనసులు గెలుచుకోవాలి అంటే వేరే టెస్ట్ పెట్టండి, అంతేకాని ఇలా ఇంట్లో పనులు చేసి పనికి మాత్రమే పనికొచ్చేలా పని మనిషిలాగా చూస్తే అస్సలు ఊరుకోను అంటుంటే నేను మాత్రం నేను చెప్పిన వాటికి ఒప్పుకుంటేనే ఆ అమ్మాయి ఇంట్లో ఉంటుంది, లేకపోతే ఎప్పటికీ మీ పెళ్ళిని ఆ అమ్మాయిని అంగీకరించను అంటున్న వ్యాసన్ గారి మాటలకి శ్రీ ఏదో అనబోతుండగా శ్రీజ కల్పించుకొని శ్రీని ఆపి ఓకే సార్, నేను మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను అనింది శ్రీజ. ఆమె మాటలకి శ్రీ షాక్ అవుతూ ఏం మాట్లాడుతున్నావు బేబీ? అవును శ్రీ, నువ్వు నా వాడివి అయినప్పుడు నీ వాళ్ళు కూడా నా వాళ్ళే అవుతారు కదా. వాళ్ళ మనసులు గెలుచుకొని అందరి ఇష్టపూర్వకంగానే ఈ ఇంటికి కోడలనవుతాను అంటుంటే నిన్ను ఈ ఇంట్లో మహారాణిలా చూడాలనుకున్నాను కానీ ఇలా కాదు. పని చేస్తే పని మనిషి అయిపోదు కదా శ్రీ, నా వాళ్ళ అవసరాలు తీర్చడంలో తప్పేముంది అంటుంటే వాసవి శ్రీజ మాటలకి అలాగే చూస్తూ ఉండిపోయింది. వ్యాసన్ గారు ఆమె మాటలకి సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఇక శ్రీ మాత్రం శ్రీజని బాధగా చూసి అక్క నుండి విసురుగా రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న శ్రీనే చూస్తూ ఉండిపోయింది శ్రీజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.